డెబ్బై ఏళ్ల ఒక కామాంధుడు, ఒక రకంగా కామ పిశాచి అనాలేమో వీడిని, ఏడేళ్ల బాలికపై లైంగిక దాడి చేశాడట. అసలు వాడు మనిషా, మనిషి రూపంలో ఉన్న మృగమా? ఇంకా వాడిని అంటే ఇంకా ఇలాంటి వాడిని తిడితే ఆ పశువుల్ని మృగాల పరువు తీసినట్టు అవుతుంది అనమాట. అవి కూడా ఇంత నిర్దాక్షిణ్యంగా ఏడేళ్ళు చిన్న చిన్న బా పిల్లల మీద చెయ్యు, అఘాయిత్యాలు చెయ్యు. కాకపోతే జంతువులకి పశువులకి వావి వరుసలు ఉండమంటారు అంతే. కానీ వీడు అలా కాదు, డెబ్బై ఏళ్ళ వాడి వయసు ఎక్కడా, వాడి ఏజ్ ఏంటి, వాడి గేజ్ ఏంటి, ఏడేళ్ల బాలిక మీద లైంగిక వేధింపు ఏంటి, అత్యాచారం ఏంటి, పైగా టీడీపీకి చెందిన వ్యక్తి అట, టీడీపీ కార్యకర్త అట. నిజంగా ఇలాంటి వాడిని పార్టీలో ఉంచుకోకూడదు, ఏ పార్టీ అయినా సరే ఇమీడియట్గా సస్పెండ్ చేయాలి. అవసరమైతే ఇప్పుడు అధికారులు ఉన్నారు కాబట్టి వాడి మీద కేసు పెట్టి లోపలేసి ఇంకా బయట రాకుండా చేయాలి. డెబ్బై ఏళ్ల వయసులో ఇంకా ఏం సాధిస్తాడు నిజంగా జైలుకి వెళ్ళినా? డెబ్బై ఏళ్ల వయసులో ఏంటి పాడుబుద్ధి? అభంశుభం తెలియని ఏడేళ్ల బాలికపై టీడీపీకి చెందిన డెబ్బై ఏళ్ల కామాంధుడు అగత్యానికి పాల్పడ్డాడంటూ సాక్షిలో ఒక వార్త వచ్చింది. తోటి పిల్లలతో ఆడుకుంటున్న చిన్నారిని ఇంట్లోకి పిలిచి లైంగిక దాడి చేశాడు. తల్లిదండ్రులు చెబితే చంపేస్తానంటూ బెదిరించాడట. చివరి వరకు చివరకు విషయం బయటికి రావడంతో బాలిక బంధువులు ఆ టీడీపీ కార్యకర్తపై దాడి చేశారు. పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడు నగర పంచాయతీకి చెందిన బాలిక తల్లిదండ్రులు కూలీ పనులు చేసుకుంటూ జీవిస్తున్నారు. అయితే ఆ వీధిలోని పిల్లలతో ఆడుకుంటున్న బాలికను టీడీపీ కార్యకర్త షేక్ మీరా ఇంట్లోకి పిలిచి లైంగిక దాడి చేశాడు. తల్లిదండ్రులు చెప్తే చంపేస్తానంటూ బెదిరించాడు. భయపడిపోయిన ఆ చిన్నారి చెప్పలేదు. రాత్రి పది గంటలకు సమయంలో తీవ్ర కడుపు నొప్పితో కూతురు బాధపడడంతో తల్లి వెంటనే స్థానిక ఆసుపత్రికి తీసుకెళ్లింది. వైద్య పరీక్షల్లో బాలికపై లైంగిక దాడి జరిగిందన్న విషయం వెలుగులోకి వచ్చింది. దీంతో బాలిక తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేశారు. పోలీసులు వారి వీధిలో ఉంటున్న కొందరిని తీసుకురాగా షేక్ మీరాను చూసి ఆ బాలిక ఈ తాతయ్య అమ్మ అంటూ గట్టిగా అరిచింది. దీంతో పోలీసులు షేక్ మీరాను అదుపులో తీసుకున్నారు. స్థానిక మహిళలంతా పోలీస్ స్టేషన్కి వచ్చి బాలిక తల్లిదండ్రులకు మద్దతుగా నిలిచారు. వారందరినీ బయటకు పంపించేందుకు పోలీసులు ప్రయత్నించగా నిందితుడు మీరాపై బాలిక మేనమామ బ్లేడుతో దాడి చేశాడు. మెడతో పాటు శరీరంపై గాయాలు కావడంతో పోలీసులు వెంటనే మీరాను ఆసుపత్రికి తరలించారు. అంటే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే, ఓకే అతను టీడీపీ కార్యకర్త కాదు, వీళ్ళు రాశారని టీడీపీ కార్యకర్త, నిజంగా టీడీపీ కార్యకర్త అయితే ఇలాంటి వాడు అసలు పార్టీలో ఉండడానికి అనర్హుడు. ఇలాంటి వాడిని సపోర్ట్ చేస్తుంది టీడీపీ అని అయితే నేనైతే అనుకోను. టీడీపీ కాదు, ఏ పార్టీ కూడా సపోర్ట్ చేయదు. ఇది నిజమైతే, ఇది వాస్తవం అయితే. ఇందులో కూడా ఏదైనా రాజకీయం ఉంటే ఎవడో ఏం చేయలేడు. కానీ మరీ దారుణంగా డెబ్బై ఏళ్ళు వయసు వచ్చిన తర్వాత ఏడేళ్ళు బాలిక మీద చిచి చెప్పడానికే చాలా అసహ్యంగా ఉంది.